Hi friends, welcome to my channel. First ప్రియులందరికీ నమస్కారం friends. First of all good morning అందరికీ. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే రేట్లు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తుంది. బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే తెలుసుకోవాలనుకుంటున్నారా ఎప్పటికప్పుడు అప్డేట్? ఇంకా ఆలస్యం దేనికి? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూసారంటే ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకనేది వెళ్తుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక అరవై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల రెండు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం. వెండి అయితే కనుక ఒక గ్రాము వెండి వచ్చి వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.